ఈ సీఈఓ తన సెక్రటరీ కొన్న స్టీమ్డ్ బన్ కొరికాడు. అయితే అది అతనికి ఫార్టీ ఇయర్స్ నుంచి దూరమైన తన సిస్టర్ని గుర్తు చేసింది. ఈ డేట్ ఫీల్డ్ స్టీమ్డ్ బన్ అతనికి అతని సిస్టర్కి మధ్య సీక్రెట్ సిగ్నల్. నలభై సంవత్సరాల క్రితం అనుకోకుండా ఫైర్ యాక్సిడెంట్ జరిగి వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు చనిపోయారు. అప్పటి నుంచి ఆ అబ్బాయి వాళ్ళ చెల్లి ఇద్దరు ఉంటున్నారు. ప్రతిరోజు ఆ అబ్బాయి సీసాలు, బాటిల్స్ అవి ఏరుకుంటూ బతికేవాడు. ఆ రోజు వాళ్ళ ఓనర్ అబ్బాయికి ఒక ఆరు డాలర్లు ఎక్స్ట్రాగా ఇచ్చాడు. ఆ రోజు వాళ్ళ చెల్లి పుట్టినరోజు, ఇంకా తనది కూడా. అందుకని కేక్ షాప్కి వెళ్ళి కేక్ కొనాలి అనుకున్నాడు. సేల్స్ పర్సన్ మూడు గంటల తర్వాత రా ఇస్తాను, అప్పటికి రెడీ అవుతుంది అని చెప్పింది. ఇంకోవైపు వాళ్ళ చెల్లి భోజనం సిద్ధం చేసి తన అన్నయ్య కోసం ఎదురు చూస్తూ ఉంది. తను ఒక ప్లేట్ నిండా స్టీమ్డ్ బన్స్ తయారు చేసి వాటితో తన అన్నయ్య కోసం ఒక కేక్ చేయాలి అనుకుంది. తన చెల్లెలి చేతికి కాలిన గాయం చూసి వాళ్ళ అన్నయ్య చాలా బాధపడ్డాడు. తన చెల్లి చేసిన స్టీమ్డ్ బన్స్ సరిగా ఉడకలేదు, అయినా చాలా హ్యాపీగా తిన్నాడు. తర్వాత కేక్ తీసుకురావడానికి కేక్ షాప్కి వెళ్ళాడు. కానీ ఆ అబ్బాయి వచ్చేలోపు ఎప్పటి నుంచో ప్లాన్ వేస్తున్న హ్యూమన్ ట్రాఫికింగ్ వాళ్ళు అతని చెల్లిని తీసుకెళ్లిపోయారు. ఆ అబ్బాయి అప్పుడు తిరిగి వచ్చాడు. కానీ అప్పటికే లేట్ అయిపోయింది. కేక్ కింద పడిపోయింది. ఇరవై సంవత్సరాల తర్వాత ఆ అబ్బాయి న్యూయార్క్లోని ఒక ప్రముఖ కంపెనీ సీఈఓ అయ్యాడు. ఇప్పుడు అతని పుట్టినరోజులకి అర్థమే లేదు, ఎందుకంటే తను తన చెల్లిని కనుక్కోలేకపోయాను అని. కానీ నిజానికి తన చెల్లి తన ఆఫీస్ కింద అంతస్తులోనే డేట్ స్టీమ్డ్ బన్స్ అమ్ముతూ ఉంది. ఎప్పటికైనా తన అన్నయ్యని కనుక్కోవడానికి ఇది హెల్ప్ చేస్తుంది అని తను నమ్మింది. అతని చెల్లి జీవితం చాలా కష్టాలతో నిండిపోయింది. తన కూతురు హాస్పిటల్ బిల్లు కోసమే డబ్బు సంపాదించాలి, ఇంకా హ్యాండిక్యాప్ట్ అయిన తన హస్బెండ్ని కూడా చూసుకోవాలి. కానీ తనకు చాలా హ్యాపీగా ఉంచే విషయం ఏంటంటే ఆ రోజు తనది తన అన్నయ్యది పుట్టినరోజు. ఎప్పటిలాగే ఒక బన్ కేక్ని వెలిగించింది. అప్పుడే సెక్రటరీ స్నాక్స్ కొనడానికి కిందికి వచ్చింది. అప్పుడు తన దగ్గర ఉన్న కేక్ని చూసి తనకి సీఈఓ గురించి గుర్తొచ్చింది. సార్ బర్త్డే కదా ఈరోజు అని చెప్పి తను స్టీమ్డ్ బన్స్ కొనుక్కొని కొంత డబ్బు అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. ఇది చూసి ఆ అమ్మాయి తనను ఆపడానికి ముందుకు వెళ్ళాలనుకుంది. కానీ అప్పుడే హాస్పిటల్ నుంచి ఒక కాల్ వచ్చింది. డాక్టర్ తన కూతురు ఆరోగ్యం ఇంకా క్షీణించిందని వెంటనే ఆపరేషన్ చేయాలి అని చెప్పాడు. ఇంకోవైపు సెక్రటరీ కొన్ని స్నాక్స్ ఇచ్చింది. సీఈఓ మామూలుగానే ఒక ముక్క కొరికాడు. వెంటనే అతనికి తన చెల్లితో కలిసిన చిన్ననాటి రోజులన్నీ గుర్తొచ్చాయి. తను వెంటనే సెక్రటరీని అనుసరించి కిందకి వెళ్ళి ఆమె కోసం వెతికాడు. కానీ అతని చెల్లి అప్పటికే ఒక టాక్సీలో వెళ్తూ ఉంది.